హలో my dear friends, నమస్తే. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, ఈరోజు మనం వినబోతున్న కథ కొలీగ్, రచన రామశేషు నందగిరి. రాధా, ఆఫీస్ టైం అవుతోంది, త్వరగా రా. నవీన్ పిలుపుకి ఇదిగో వస్తున్నా అని జవాబు చెబుతూనే గబగబా ఇంటికి తాళం వేసి మెట్లు దిగింది రాధ. వెంటనే స్కూటర్ తీసి పోనిచ్చాడు నవీన్. నవీన్ రాధని ఆఫీస్లో దిగబెట్టి తన ఆఫీస్కి వెళతాడు. ఇద్దరివి ఒకే టైమింగ్స్ కావడం కూడా బాగా కలిసి వచ్చింది. వెళ్ళేటప్పుడు కూడా తనే పికప్ చేసుకుని వెళతాడు. రోజులేవో సాఫీగా వెళుతున్నాయి అనేసరికి నవీన్కి చెన్నై వెళ్ళి అక్కడ ఆఫీస్లో ఒక నెల పని చేయాలని ఆర్డర్స్ వచ్చాయి. రాధకి దిగులేసింది, ఈ నెల అంతా ఒక్కర్తే ఉండాలని. దానికి సమాధానంగా తన తల్లిదండ్రులను పిలిపించాడు నవీన్. ఇంట్లో వాళ్ళు తోడుంటారు, ఆఫీస్కి ఎలాగా అని ఆలోచనలో పడింది రాధ. ఏం ఆలోచించినా అప్పుడే ఏదో ఒక దారి చూసుకోవచ్చని నవీన్ని ఇంకా ఇబ్బంది పెట్టలేక తాను ఆఫీస్కి వెళ్ళగలనని ధైర్యం చెప్పి పంపించేసింది. కానీ నిజానికి తాను రోజు ఆటో కానీ క్యాబ్ కానీ ఎక్కి వెళ్ళాలి. అవి ఎక్కాలంటేనే రాధకు భయం. మరునాడు రాధ ఆటో బుక్ చేసుకుని ఆఫీస్కి వెళ్ళింది. వెళ్ళి రావడానికి అంత డబ్బులు పెట్టాలంటే బాధ అనిపించింది. కానీ ఏం చేయాలి, తప్పదు అనుకుంటూ ఆఫీస్లో అడుగుపెట్టింది. తిరిగి వెళ్ళే టైం అవుతుండటంతో మళ్ళీ ఏదో ఒకటి బుక్ చేయాలని రాధ ఫోన్ చేతిలోకి తీసుకుంది. ఇంతలో కొలీగ్ సురేష్ వచ్చి, ఏం మేడం ఇంకా బయలుదేరలేదా, సార్ గురించి వెయిటింగా అన్నాడు. లేదు సురేష్, ఆయన చెన్నై వెళ్ళారు, ఆటో కోసం ట్రై చేస్తున్నా అంది రాధ. మేము ఉన్నాంగా, మాతో రావచ్చుగా, అయినా మీలాంటి గొప్పవాళ్ళు మా బండి ఎక్కుతారా నిష్ఠూరంగా అన్నాడు సురేష్. అలా ఎందుకు అనుకుంటారు సురేష్, నొచ్చుకుంది రాధ. అప్పుడేదో తెలియక మీ వెంట పడినందుకు ఇంకా మీరు నన్ను క్షమించినట్లు లేదు అన్నాడు సురేష్. అయ్యో అదేం లేదు, నేను అప్పుడే ఆ విషయం మర్చిపోయాను అంది రాధ చిన్నగా నవ్వి. అదే నిజమైతే మీరు నాతో రావచ్చుగా, నేను మీ ఇంటి వైపే కదా ఉండేది అన్నాడు సురేష్. ఎందుకు రాకూడదు, రావచ్చు. విషయం ఏమిటంటే మీరు మా ఇంటి దగ్గరగానే ఉన్నారన్న విషయం మర్చిపోయాను. మీరు అడిగే వరకు నాకు గుర్తే లేదు. మీకేం ఇబ్బంది కాదంటే రాను పోను మీతోనే వస్తాను, సరేనా అంది రాధ నవ్వుతూ. అంతకన్నా భాగ్యమా, అది మా అదృష్టం. దేవిగారు అంగీకరిస్తే రెండు పూటల మా అదృష్టం ఉన్నంతకాలం సేవ చేసుకుంటాం అన్నాడు సురేష్ నాటకీయంగా. ఆ అతి వద్దు, ఇద్దరం ఒకే ఆఫీసు, ఒకే దగ్గర ఉంటున్నాం కాబట్టి ఒకరికొకరు సహాయం చేసుకుంటే మంచిది. దానికి ఇంత డ్రామా అవసరమా అంది రాధ కొంచెం కోపంగా.
సారీ సారీ రాధా, అలవాట్లో పొరపాటు, ఏదో ఫ్రెండ్స్తో అన్నట్లు అనేశాను, ఏమనుకోకండి. ఇంక మీదట ఎటువంటి తప్పు నా మాటల్లో కానీ నా చేతల్లో కానీ దొర్లదు. మళ్ళీ మళ్ళీ సారీ చెప్తున్నాను అన్నాడు సురేష్. ఇంక వదిలేయండి, సరే మీ పని అవగానే చెప్పండి, బయలుదేరదాం, నా పని అయిపోయింది అంది రాధ. నాది అయిపోయింది, వెళదామా అడిగాడు సురేష్. సరే పదండి అంటూ సురేష్ని అనుసరించింది రాధ. ఇంటికి చేరే వరకు ఏమీ మాట్లాడలేదు ఇద్దరూ. దిగిన వెంటనే అతనికి thanks చెప్పి మర్నాడు ప్రొద్దున్న బయలుదేరే ముందు ఫోన్ చేయమంది రాధ. సరేనంటూ గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయాడు సురేష్. ఇంటికి వెళ్ళగానే అత్తగారు ఇచ్చిన టీ తాగి కొంచెం రిలాక్స్ అయ్యి ఆవిడతో కబుర్లు చెబుతూ వంట పూర్తి చేసింది రాధ. భోజనాలు అయ్యాక వంటగది సర్ది బెడ్రూమ్లోకి వెళ్ళి ఫోన్ చేతిలోకి తీసుకుందో లేదో నవీన్ కాల్ వచ్చింది. వెంటనే కాల్ తీసి ఆ రోజు జరిగిన విషయాలన్నీ ఏకరువు పెట్టింది. సురేష్ విషయం కూడా పొల్లు పోకుండా చెప్పింది. అంతా విన్న నవీను, సురేష్ విషయంలో జాగ్రత్త రాధా, వాడిని నేను కాలేజ్ డేస్లో కూడా ఎరుగుదును. నీకొచ్చిన భయం లేదనుకో, నీ వెనక నేనున్నాను. వాడు దుర్మార్గుడు కాకపోయినా పట్టుదల కలవాడు. వాడు కోరింది సాధించేదాకా వదలడు. నీ విషయంలో ఒకసారి భంగపడ్డాడు. నేను కూడా అక్కడ లేను, అందుకే జాగ్రత్త చెబుతున్నాను అన్నాడు. పర్వాలేదండి, నేను జాగ్రత్తగా ఉంటాను, మీరు టెన్షన్ పడకండి అంటూ అలాగే ఏవో కాసేపు మాట్లాడుకుని పడుకున్నారు. కొద్ది రోజులు ప్రశాంతంగా గడిచిపోయాయి. రాధ సురేష్తో కలిసి ఆఫీస్కు వెళ్ళి వస్తోంది. 3 వారాలు గడిచాయి. వచ్చే వారంలో చెన్నైలో పని పూర్తి చేసుకుని నవీన్ తిరిగి వచ్చేస్తాడు. ఆ రోజు సోమవారం. సురేష్ తను సెలవు తీసుకున్నానని ఫోన్ చేయడంతో రాధ ఆటోలో ఆఫీస్కి వెళ్ళింది. ఆటో దిగి లోపలికి వెళుతుంటే, ఈరోజు లిఫ్ట్ దొరికినట్టు లేదు, అమ్మగారు ఆటోలో వచ్చారు ఎవరివో మాటలు చెవిన పడ్డాయి. చురుగ్గా అటువైపు చూసింది రాధ. ఎవరో ఇద్దరు కుర్రాళ్ళు పక్క ఆఫీసు వాళ్లేమో కామెంట్స్ చేస్తున్నారు. ఆవేశంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి తిడదామని అనుకుంది. అంతలో మళ్ళీ ఆ ఆలోచన విరమించుకుని ఆఫీసులోకి దారి తీసింది. వాష్రూంలోకి వెళ్ళి చేతులు ముఖం కడుక్కుని యథాలాపంగా బయటికి చూసింది. ఇందాకటి కుర్రాళ్లతో సురేష్ నవ్వుతూ మాట్లాడుతున్నాడు. పథకం అర్థమైంది. వీళ్ళను ప్రవేశపెట్టింది సురేష్.
తన దారిలో వాళ్ళ చేత అడ్డమైన వాగుడు వాగించి తనని ఇబ్బందుల పాలు చేయాలని చూస్తున్నాడు. తన భర్త ఊరిలో లేకపోవడం, తను అతని సహాయాన్ని కొలీగ్ అనే ఉద్దేశంతో అంగీకరించడం అతనికి అవకాశం ఇచ్చినట్లయింది. దీనికి విరుగుడు ఏదైనా చేయాలని ఒక నిశ్చయానికి వచ్చింది. వెళ్ళి తన జాగాలో కూర్చుంది. ఇంతలో పక్క సీటు కావేరి వచ్చి, చూసావా మంచివాడన్నావు, ఇలాగే ఏదో ఒక పని చేస్తాడని అనుకుంటూనే ఉన్నా, చూడు ఎలా చేశాడో. ఆ పక్కనే ఎవరో ఇద్దరు కుర్రాళ్ళు నీ గురించి కామెంట్స్ చేస్తున్నారు, ఇదంతా వాడి ప్లాను అంది రాధతో కోపంగా. ఎవరో ఏదో అనుకుంటే ఈ రాధ భయపడదు, నువ్వు కూడా ఏ టెన్షన్ పడకు అంది రాధ ప్రశాంతంగా. అసలు భయం లేదేమే నీకు అంది కావేరి ఆశ్చర్యంగా. భయపడితే ఇంకా భయపెడతారు, చూస్తూ ఉండు నేనేం చేస్తాను అంటూ తన సీట్లోకి వెళ్ళి కూర్చుంది రాధ. కాసేపు తర్వాత సురేషు ఆఫీస్కి వచ్చాడు. రాగానే రాధ దగ్గరికి వెళ్ళి, సారీ రాధగారు, పని మీద బయటికి వెళ్ళాను, అందుకే సెలవు కూడా పెట్టాను. కానీ ఈరోజు పని కాలేదు, రేపు వెళ్ళాలి, సాయంత్రం కలిసి వెళదాంలేండి, ఉదయము మీకు ఇబ్బంది కలిగించాను అన్నాడు అపాలజెటిక్గా. అయ్యో దాందే ఉందండి, ఎవరి పనులు వారికి ఉండవా, అంత మాత్రానికేనా అంది నవ్వుతూ. మధ్యాహ్నం లంచ్ తర్వాత సురేష్కి రాధ కనబడలేదు. సాయంత్రం వెళ్ళేటప్పుడు ఎవరిని అడగాలా అని ఆలోచిస్తూ ఉండగా కావేరి వచ్చి, ఏంటి సురేష్, రాధ కోసమా? తను ఈరోజు లంచ్ అవర్లో పర్మిషన్ తీసుకుని వెళ్ళిపోయిందే, మీకు చెప్పలేదా? అయినా వెళ్ళేటప్పుడు మీరు కనబడలేదు తనకి, బయట కనపడితే చెప్తానంది. మీరు బయట కూడా లేరేమో, వెళ్ళిపోయి ఉంటుంది. ఆహా, అదేం లేదు, రోజూ వస్తున్నారు కదా అని అంటూ నసుగుతూ వెళ్ళిపోయాడు సురేష్. అతను ఇంటికి వెళ్ళేసరికి ఎవరివో మాటలు వినిపిస్తున్నాయి. ఒకటి తన భార్య శశిది, రెండో గొంతు కూడా తెలిసినట్లుగానే ఉందే అనుకుంటున్నాడు. ఇంతలో తన భార్య శశి గొంతు, వదిన మీరేం బాధపడకండి, ఏనుగు వెళ్తుంటే కుక్కలు మొరుగుతాయి, అవన్నీ పట్టించుకోకూడదు. అయినా ఈ కాలం ఎలా ఉంది, అన్నా చెల్లి వెళ్తుంటేనే పేర్లు పెడతారు, మీరిద్దరూ ఒకే ఆఫీస్ కదా, మరి మీరేం అనుకోకండి, ఇక్కడ నేను అక్కడ అన్నయ్య గారు, మీ ఇద్దరిని మనస్ఫూర్తిగా నమ్ముతాం, మీకేం పర్వాలేదు అంటూ ఠంగున వినిపించింది. ఏదో అర్థం చేసుకోబోయేంతలో రాధ మాట, వదిన, మీరు నన్ను నమ్మారు కాబట్టి సరిపోయింది. మా వారికి నా మీద నమ్మకం ఉంది. నేనే స్వయంగా వచ్చి మీకు చెప్పాను కాబట్టి సరిపోయింది. అదే మరెవరైనా వచ్చి మా గురించి చెప్తే మీరు నమ్మరనుకోండి. నా పరిస్థితి ఏం కాను? ఆఫీస్లో తల ఎత్తుకుని తిరగద్దు, ఉద్యోగం మానేసే పరిస్థితి ఏర్పడినేమో ఏడుపు గొంతుతో వినిపించింది. శశి ఊరడిస్తూ, అయ్యో వదిన, అంత మాట అనకండి, మనం ఒకే ఏరియాలో ఉన్నాం, అలా బాధపడకండి అంటూ బయటికి చూసింది. అక్కడే ఉన్న సురేష్ని చూసి, అదిగో మీ అన్నయ్య వచ్చారు, వాళ్ళ గురించి ఆయనకు చెప్పండి, ఒక చూపు చూస్తారు అంటూ. అదేమిటి అలా ఉండిపోయారు రాధగారు, రండి లోపలికి అంటూ చేతిలోని బ్యాగు అందుకునేసరికి ఏమీ అనలేక, అరే మీరా, ఇల్లెలా తెలిసింది, భలే వచ్చారే అన్నాడు నవ్వలేక నవ్వుతూ సురేష్. ఏదో పని ఉందని లీవ్ తీసుకున్నారట, ఎక్కడ తేలారేంటి మళ్ళీ తనే ఆరాగా అడిగాడు. మా ఫ్రెండు అర్జెంటుగా రమ్మంటే వెళ్ళాను. నేను తను కలిసి పని మీద బయటకు వెళ్లాల్సి ఉంది. కానీ నేను వెళ్ళేసరికి ఇంటికి చుట్టాలు రావడంతో మా ప్రోగ్రాం వాయిదా పడింది. మా ఇంటికి వెళ్ళేసరికి అత్తగారు మామగారు బయటికి వెళ్ళినట్లున్నారు, తాళం ఉంది. సరే ఏం చేయాలో తోచక మీ ఇంటికి వచ్చాను. సారీ అండి, మీకు ముందుగా చెప్పకుండా వచ్చాను అంది రాధ. అయ్యో దానికేముంది అని నసిగాడు సురేష్. కాఫీ ట్రేతో వచ్చిన శశి, అదేంటి వదినా ఆ వెధవల గురించి చెప్పడానికి మొహమాటం దేనికి? ఏమండోయ్, మీ పక్క ఆఫీస్లో వాళ్ళెవరో మీ ఇద్దరిని చూసి కామెంట్స్ చేస్తున్నారట, కాస్త వాళ్ళ సంగతి చూడండి. అన్నయ్య ఊర్లో లేరనే కదా పాపం మీతో ఆఫీస్కి వెళ్ళేది. ఆవిడ ఆ మాట చెప్పడానికే చాలా బాధపడ్డారు. ఇంక ముందు ఇలాంటి మాట రాకుండా మా ఆడపడుచును చూసుకోవాల్సిన బాధ్యత మీదే, ఇప్పుడే చెప్తున్నా అని ఆర్డర్ వేసింది. సురేష్కి పచ్చి వెలక్కాయ గొంతులో పడినట్లయింది. కక్కలేక మింగలేక, అయ్యో శశి, నువ్వంతగా చెప్పాలా, మా చెల్లి బాధ్యత నాది కాదు అన్నాడు. వెళ్ళొస్తానని చెప్పి రాధ ఇంటికెళ్ళి బాగా నవ్వుకుంది. రాత్రి ఫోన్లో ఈ విషయాలన్నీ భర్త నవీన్కి చెప్పి మళ్ళీ నవ్వుకుంది. మర్నాటి నుండి సురేష్ ఆమెని చెల్లమ్మ అని పిలవడం గమనించి మనసారా నవ్వుకుంది. మరునాడు ఆఫీసులో కూడా చాలా మర్యాదగా చెల్లమ్మ అంటున్న సురేష్ని చూసి కావేరి, ఏం చేసావే తల్లి, ఏమిటింత మార్పు అంది ఆశ్చర్యంగా. జరిగిన విషయం అంతా రాధ చెప్పగా విన్న కావేరి బాగా నవ్వింది. మంచి గుణపాఠం చెప్పావే, మంచి పనైంది గురుడికి అంటూ మళ్ళీ నవ్వింది. రాధ ఆలోచనను మెచ్చుకుంది. ఫ్రెండ్స్, కథ చాలా బాగుంది కదా. ఉద్యోగం మీద బయటకు వెళ్ళే ఆడవాళ్ళు ఏ సమస్య వచ్చినా ఇలా ధైర్యంగా ఎదుర్కోగలిగితే సమస్యలే ఉండవు.
మరి నేను వినిపించిన కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారుగా. లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఇక ఉంటానండి, సెలవా మరి.